Hello, welcome to Square Talks. నేను హర్షిత. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఎగ్జిస్టెన్షియల్ సైకాలజిస్ట్ Hari Raghav గారు ఉన్నారు. Hello sir.
Hello అమ్మ, హర్షిత.
DarkPsychology సిరీస్లో భాగంగా ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆబ్జెక్టివ్ న్యాయం కాదు, జీవితం ఏ కాంటెక్స్లో అన్నారు సార్?
అనా రైట్. ఫస్ట్ ఇది కాంటెక్స్ట్ ఏంటి అని అంటే కౌన్సిలింగ్ కాంటెక్స్ట్. కౌన్సిలింగ్ అంటే ఏంటి? మైక్ అటు తిప్పి పెట్టు, మీ వైపు తిప్పుకుందాం. సో కౌన్సిలింగ్ చాలామంది పొరపాటు పడుతూ ఉంటారు. చాలామంది ఆ మోటివేషనల్ వీడియోలో కూడా కామెంట్లో మీరు చేసేది కూడా మోటివేషనే కదా అన్నారు. మోటివేషన్ కాదు కౌన్సిలింగ్. కౌన్సిలింగ్ చాలామంది చాలా కాంటెక్స్ట్లో వాడుతూ ఉంటారు. ఇప్పుడు మనకి ట్రాఫిక్ రూల్స్ వయలేట్ చేస్తే పోలీసులు తీసుకెళ్ళి కౌన్సిలింగ్ ఇస్తారు. అలాగే డాక్టర్స్ కౌన్సిలింగ్ ఇస్తారు ఆ పేషెంట్కి. నానమ్మలు వాళ్ళు కౌన్సిలింగ్ ఇస్తారు. అలాగే మనకి సీట్ కావాలంటే అక్కడికి వెళ్తాం కదా, ఇక్కడికి మనము ఆ ఎంసెట్కి వెళ్ళినప్పుడు కౌన్సిలింగ్ నడుస్తూ ఉంటుంది. కౌన్సిలింగ్ అని చెప్తూ అట్లా రకరకాల వాడు. కౌన్సిలింగ్ అంటే అన్నీ కరెక్ట్ ఆ వర్డ్ వాడేది. యాక్చువల్లీ కౌన్సిలింగ్ అంటే మనం ఏమనుకుంటామంటే గైడ్ చేయటము, సలహాలు ఇవ్వటము, కొంతమంది ఏమో మోటివేట్ చేయటము, లేదంటే టీచ్ చేయటము, లేదంటే ప్రీచ్ చేయటము, ప్రవచనాలు చెప్తూ ఉంటారు కదా అలా చెప్పటము అని పొరపడుతూ ఉంటారు. కౌన్సిలింగ్ అంటే యాక్చువల్లీ ఏంటి అని అంటే ఆ విషయాన్ని, అది ఏ కౌన్సిలింగ్ అయినా సరే, అక్కడ ప్రతి చోట కౌన్సిలింగ్ అనే వర్డ్ కరెక్ట్గానే వాడుతున్నారు. ఆ విషయాన్ని లాజికల్లీ విశ్లేషించి, లాజిక్ లేకుండా కౌన్సిలింగ్ లేదు. జస్ట్ నాకు నచ్చింది, నువ్వు ఇట్లా బాగా చదివి, నువ్వు ఐఏఎస్ అవ్వాలి, కొట్టాలి కొట్టాలంటే that is not at all counselling. Logically వివరించి వాళ్ళ ముందు పెడితే డెసిషన్ వాళ్ళు తీసుకుంటారు. ఎంసెట్ కౌన్సిలింగ్ వెళ్తే ఏంటి, ఇక్కడ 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 కంప్యూటర్ సైన్స్, ఇక్కడ ఎలక్ట్రానిక్స్లో ఉంది, ఇక్కడైతే ఇది ఉంది, ఇది ప్రైవేట్ కాలేజ్ ఇంత ఫీజు అవుతుంది, ఇక్కడైతే ఇంత ఫీజు అవుతుంది, ఇక్కడైతే నీకు ఇవి ఉన్నాయి అని మొత్తం చూపిస్తే మీరు ఒక డెసిషన్ తీసుకుంటారు, అంతేనా? లేకపోతే మీరు తీసుకోండి ఇది మంచిది, మీరు బాగుపడతారు ఇట్లా చెప్పరు వాళ్ళు, చెప్పకూడదు అది, రైట్? అలా కౌన్సిలింగ్ అంటే ఏంటంటే ఆ విషయాన్ని విశ్లేషించి వాళ్ళ ముందు పెట్టినప్పుడు వాళ్ళు దాన్ని అన్బయాస్డ్గా థింక్ చేసి వాళ్ళని అన్బయాస్డ్గా తయారు చేస్తాం. ఎవరిని? క్లయింట్, కౌన్సిలింగ్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళు. కౌన్సిలర్ అంటే ఇచ్చేవాళ్ళు, ఎంప్లాయర్ ఎంప్లాయీ లాగానే. ఎంప్లాయీ అంటే ఆ ఉద్యోగం పొందినవాడు, ఎంప్లాయర్ అంటే ఇచ్చినవాడు. అలాగే కౌన్సిలింగ్, కౌన్సిలర్. నేను కౌన్సిలర్, నా దగ్గర కౌన్సిలింగ్ తీసుకుని కౌన్సిలింగ్. కౌన్సిలర్ ఏం చేస్తాడు? అన్బయాస్డ్, వాళ్ళని అన్బయాస్డ్గా తయారు చేస్తాం. తయారు చేసినప్పుడు వాళ్ళు అన్నీ అనలైజ్ చేసుకుని this is better అని వాళ్ళు ఇష్టం, ఇక తర్వాత కూడా మార్చుకోవచ్చు కూడా.
అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయటం కౌన్సిలింగ్. రైట్? ఈ కౌన్సిలింగ్ యొక్క ఆబ్జెక్టివ్, మన ఆబ్జెక్టివ్ అంటే ఈ కౌన్సిలింగ్ యొక్క ఆబ్జెక్టివ్ ఏంటి అని అంటే న్యాయం కాదు జీవితం అని చెప్పాము. సహజంగా మనకి సోషల్ కాంటెక్స్ట్లో మనము కోర్టుకు వెళ్ళేది ఎందుకు వెళ్తాము? న్యాయం కోసం వెళ్తాం. నాకు అన్యాయం జరిగింది, నా డబ్బులు ఇంత పోయినాయి కాబట్టి నాకు ఇంత నష్టపరిహారం కట్టించండి. లేదంటే పెళ్లి చేసుకున్న తర్వాత సడన్లీ ఇప్పుడు ఇతను ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడు, నాకు అతనితో వద్దు, నాకు కాస్త మెయింటెనెన్స్ ఇప్పించి నా పిల్లలకి నాకు ఉండేలాగా అతని జీతం నుంచి నా దాంట్లో పడేలాగా నాకు న్యాయం చేయండి. లేదంటే అతను నన్ను ఈ విధంగా మోసం చేశాడు కాబట్టి ఆ మోసం నుంచి తప్పించుకోవడానికి ఇది చేయండి. లేదంటే నన్ను ఇలా గాయపరిచాడు, చంపేశాడు నా కొడుకుని, నాకు న్యాయం చేయండి. ఇట్లా చెప్తున్నా. క్రిమినల్ అండ్ సివిల్ కేసులు ఉంటూ ఉంటాయి. అంటే న్యాయం కోసం మనం ఎక్కడికి వెళ్తాం? కోర్టుకు వెళ్తాం, పోలీస్ స్టేషన్కి వెళ్తాం, పెద్దల దగ్గరికి వెళ్తాము, ఆర్బిట్రేషన్ ఉంటుంది, టీచర్ దగ్గరికి వెళ్తాము. ఏది జరిగినా మనం న్యాయం కోసం సమాజంలో ఎక్కువ వెళ్తుంటాం. కాబట్టి ఆ కాంటెక్స్ట్లోనే మనము సైకాలజిస్ట్ని కూడా చూసి సైకాలజిస్ట్ దగ్గర పొరపడుతూ ఉంటారు. వచ్చిన తర్వాత సైకాలజిస్ట్ దగ్గరికి వచ్చిన తర్వాత వీళ్ళు అడుగుతూ ఉంటారు, ఇది కదా వాళ్ళు ఈ తప్పు చేశారు కదా. ఇప్పుడు భార్యాభర్తలు కొట్లాడుకుని వస్తారు, భర్త ఈ తప్పు చేశాడు కదా. లేకపోతే తల్లి కూతురు కొట్లాడుకుని వస్తారు, కూతురు ఈ తప్పు చేసింది కదా. తప్పు చేసింది కరెక్టే, కాదనట్లేదు. ఇప్పుడు ఆమె శిక్షించడానికైతే సైకాలజిస్ట్ దగ్గరికి రావాల్సిన పని లేదు కదా. సైకాలజిస్ట్ యొక్క రోల్ వేరే. సైకాలజిస్ట్ అంటే కౌన్సిలర్ యొక్క రోల్. ఇక్కడ ఆబ్జెక్టివ్ న్యాయం చేయటం కాదు. ఈ పోరాటాలన్నీ న్యాయం చేయడానికే చేస్తాం, న్యాయం కోసం చేస్తాం మనము. ఆ ధర్నా చౌక్లో వాళ్ళు పోరాడుతూ ఉంటారు కదా, వాళ్ళందరూ న్యాయం చేయటం కోసం, న్యాయం కొరకే పోరాడుతూ ఉంటారు. మాకు సమాన వేతనాలు కావాలి, లేకపోతే మాకేదో రావాల్సిన బాకీలు రావాలి, ప్రమోషన్లు ఇవ్వట్లేదు, లేకపోతే మమ్మల్ని పర్మనెంట్ చేయట్లేదు, మా పిల్లలకి సర్టిఫికెట్లు ఇవ్వట్లేదు అని ఏదో మొత్తానికి పోరాటం న్యాయం కోసమే చేస్తాం. ప్రతి దగ్గర న్యాయం కోసమే చేస్తాం. కాబట్టి సహజంగా మన మనస్సు ఎవరిదైనా సరే సైకాలజిస్ట్ దగ్గరికి వచ్చిన తర్వాత అదే కాంటెక్స్ట్లో వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. నార్మల్ అన్ప్రొఫెషనల్ సైకాలజిస్టులు లేకపోతే కౌన్సిలర్ అని చెప్పేవాళ్ళు, ఫ్యామిలీ కౌన్సిలర్స్ అని కొంతమంది సుమన్ టీవీలోనూ అక్కడ ఇక్కడ గట్టిగా తిట్టేస్తూ ఉంటారు, అరుస్తూ ఉంటారు, బూతులు తిడుతూ ఉంటారు. ఆ అమ్మాయి నైట్ వేసుకుందని తిడుతూ ఉంటారు, అబ్బాయి ఇట్లా చేశాడని నీ చెంప పగలు కొడతాను అది ఇదని కౌన్సిలర్లు తిట్టేస్తూ ఉంటారు. అటువంటి కౌన్సిలర్స్, టీచర్స్, డాక్టర్స్ వాళ్ళందరూ న్యాయం చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటారు. నీది తప్పు, నువ్వు ఇలా ఉంటే కుదరదు, నువ్వు అమ్మాయితో తిరగొద్దు, ఈ అమ్మాయితో ఉండాలి. అది అతని చాయిస్ కదా, అతని చాయిస్. లేకపోతే నువ్వు అబ్బాయితో అలా తిరగటం కరెక్ట్ కాదు, నువ్వు మాటి మాటికి పుట్టింటికి వెళ్తా అంటే కుదరదు, మీ హస్బెండ్ మగాడు అందాక తిరగడా, నువ్వు ఆడపిల్లవై ఉండి ఇట్లా ఉండటండి, పొద్దున్నే లేచి అన్నీ చేసి ఇల్లు ఉడిచి కల్లాపు జల్లి భర్త కాళ్ళకు దండం పెట్టుకుని ఇట్లా ఉండాలి, నువ్వు మగరాయుడిలాగా ఇట్లా ఉంటే ఎట్లా, అట్లా ఏదేదో ఏదేదో మొత్తానికైతే వాళ్ళు తీర్పులు చెప్తూ ఉంటారు. కానీ తీర్పులు చెప్పడం కౌన్సిలింగ్ కాదు, థెరపీ కాదు. థెరపీ సైకోథెరపీ మళ్ళీ థెరపీ దగ్గర కూడా చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఫిజియోథెరపీ ఉంటుంది, మెడికల్ థెరపీ ఉంటుంది, రకరకాల థెరపీతో ఇది సైకోథెరపీ. సైకోథెరపీ అంటే సైకాలజీ యూజ్ చేసుకుని ఏదన్నా ఒక ఫిలాసఫీని, ఒక థెరపీ ఓన్లీ సైకాలజీతో ఉండదు. ఏ థెరపీ అయినా ఏదైనా ఒక సైకాలజీ ఎనాలసిస్కి ఉపయోగపడుతుంది. ఫిలాసఫీ దాని నుంచి మనం బయటపడటానికి ఏదైనా ఒక ఫిలాసఫీ మనం అడాప్ట్ చేసుకుంటూ ఉంటాం. నేను ఇచ్చే థెరపీని ఎగ్జిస్టెన్షియల్ థెరపీ అంటారు. ఎగ్జిస్టెన్షియలిజం అనేటువంటి ఫిలాసఫీని బేస్ చేసుకుని సైకాలజీ, అలాగే బయాలజీ, సోషియాలజీ ఇవన్నీ కలిపి నా కౌన్సిలింగ్ నేను డిజైన్ చేసినటువంటిది. అలాగే గెస్టాల్ట్ థెరపీ ఉంటుంది. గెస్టాల్ట్ థెరపీలో గెస్టాల్ట్ థియరీ ఒకటి ఉంటుంది, ఫిలాసఫీ. ఏంటంటే అంతా కూడా నువ్వు చూసేదే నీలో ఉంది, నువ్వేం ఏమి నీ మనసులో ఉందో అది ప్రొజెక్ట్ చేసుకుంటున్నావు తప్ప అక్కడ ఉన్నది కాదు, అక్కడ ఉన్నది యాజ్ it ఈస్గా నీకు తెలియదు, నువ్వు ప్రొజెక్ట్ చేసుకుంటావు అనేది గెస్టాల్ట్ యొక్క ఫిలాసఫీ, గెస్టాల్ట్ ఫిలాసఫీ. ఆ ఫిలాసఫీ దాదాపుగా ఎగ్జిస్టెన్షియలిజం లాగానే ఉంటుంది. ఇక్కడేమో ఎగ్జిస్టెన్షియల్ ట్రూత్ అంటాము, వాళ్ళేమో నీ మనసులో ఉందని అంటూ ఉంటారు. అలాగే humanistic therapy, person centric therapy, cognitive behavioural therapy, exposure and response prevention therapy. మళ్ళీ అందులో రకరకాల లెవెల్స్ కూడా ఉంటూ ఉంటాయి. లేడరింగ్ అంటాం, ఫ్లడింగ్ అంటాం. ఇలా రకరకాలైనటువంటి టెక్నిక్స్ మనం అందులో వాడుతూ అల్టిమేట్లీ సైకోథెరపీ వాడి సైంటిఫిక్గా వాళ్ళని ఎనలైజ్ చేసి, వాళ్ళు రియలైజ్ చేసి దాంట్లో ఒక డెసిషన్ తీసుకునేలాగా వాళ్ళని ఎడ్యుకేట్ చేయటం. నిజంగా చెప్పాలంటే ఎడ్యుకేట్ చేయటం, సైకాలజీ అనేది ఎడ్యుకేట్ చేయటం అనమాట, ఏది కౌన్సిలింగ్ అనేది. ఇప్పుడు సహజంగా వాళ్ళు వచ్చి ఏం చెప్తారంటే, మా అమ్మాయి మాట వినట్లేదు, మాట వినేలాగా చేయండి అని చెప్పి వాళ్ళు డబ్బులు కడతారు. కానీ బీయింగ్ ఏ ప్రొఫెషనల్ సైకాలజిస్ట్గా ఆమె మాట వినేలాగా నేను చేయటం కాదు నా పని. కోర్సు వాళ్ళ ఎక్స్పెక్టేషన్ అది కావచ్చు, స్టిల్ అలా చేయను నేను. నేను చేసేది ఏంటంటే ఆ అమ్మాయికి మాట వింటే వచ్చేటువంటి కాన్సిక్వెన్సెస్, అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్, అలా కాకుండా నువ్వు ఓన్గా వెళ్తే వచ్చే అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్, లేకపోతే నీ ఎమోషన్స్ని ఎక్కడ నువ్వు హోల్డ్ చేసుకోలేకపోతున్నావు ఏంటి, అదంతా వివరించి వాళ్ళకి చాయిస్ వదిలేస్తాం. ఒకసారి రాంగ్ నోషన్లో ఉంటారు వాళ్ళు, రాంగ్గా సెంటిమెంట్తో ఫీల్ అవుతూ ఉంటారు. తండ్రి అంటే ఏమైనా చేయొచ్చు, గురువు ఏమైనా చేయొచ్చు, తల్లి ఏమైనా చేయొచ్చు, మనం రెండు దెబ్బలు వేస్తే తప్పేముంది.
దెబ్బలేందే పిల్లలు పెరుగుతారా? ఇటువంటి ఏవేవో ఉంటాయి కదా! వాటిని అన్నింటిని లాజికల్లీ ఎక్స్‌ప్లెయిన్ అంటే ఓన్లీ వాళ్ళకి వాళ్ళు సఫర్ అవుతున్నటువంటి టాస్క్ ఒకటే అనలైజ్ చేయం. వాళ్ళ పర్సనాలిటీని కూడా అనలైజ్ చేసి, వాళ్ళల్లో ఉన్నటువంటి విపరీత ధోరణులు ఏవైతే ఎక్స్‌ట్రీమ్ లెవెల్‌లో ఉంటాయో, అది రిలేషన్‌షిప్స్ గురించి కానీ, కెరీర్ గురించి కానీ, హెల్త్ గురించి కానీ, లేదా గాడ్ అండ్ రిలీజియస్ బిలీఫ్స్ పట్ల కానీ, మొరాలిటీ నైతికత పట్ల కానీ, అలాగే వచ్చేసి హైజీన్ పట్ల కానీ, వీటిని కూడా మనము అనలైజ్ చేసి చూపిస్తాము. వాళ్ళ యొక్క బిలీఫ్ సిస్టమ్‌ని మనం ఏంటంటే ఆ ఎక్స్‌ట్రీమ్‌ని బ్రేక్ చేసి, ఇలా అయితే ఎలా ఉంటది ఏంటనేది లాజికల్లీ వివరిస్తాము. లాజికల్లీ వాళ్ళతో చర్చిస్తాం. నిజానికి వివరించటం కూడా కాదు. ఇది చర్చించటం, డిస్కస్ చేయటం, డైలాగ్. డైలాగ్ అంటే డై అంటే టూ, ఇద్దరు మాట్లాడటం అన్నమాట. సో, అలా చర్చించినప్పుడు వాళ్ళకు ఒక రియలైజేషన్ వస్తది. అన్నిసార్లు వాళ్ళకే రాదు. ఒకసారి కౌన్సిలర్ కూడా వస్తది, రావాలి కూడా. కౌన్సిలర్ అంటే కౌన్సిలర్ తను తెలిసిందంతా డంప్ చేయటం కాదు. చాలా సార్లు క్లయింట్ నుంచి కౌన్సిలర్ నేర్చుకుంటాడు, నేర్చుకోవాలి. ఒక ప్రొఫెషనల్ సైకాలజిస్ట్ లేదా కౌన్సిలర్, సైకోథెరపీ ఇచ్చేవాళ్ళు ప్రతి క్లయింట్ దగ్గర నుంచి వాళ్ళు నేర్చుకుంటారు. వాళ్ళు చెప్పే దాంట్లో ఏమన్నా మిస్టేక్స్ ఉన్నట్లయితే తనకు అర్థమైతే ఆ క్లయింట్ లాజికల్లీ వివరించినప్పుడు, ఒకవేళ తను ఆ క్లయింట్ లాజిక్ కరెక్ట్ కూడా అవుతుంది చాలాసార్లు. చాలాసార్లు నేను కూడా మిస్టేక్ అయింది, నన్ను చాలాసార్లు నేను కరెక్ట్ చేసుకున్నాను క్లయింట్ సహాయంతో. క్లయింట్స్ ఏమి అన్ఎడ్యుకేటెడ్ కాదు, ఇన్ఫీరియర్ కాదు. వాళ్ళు చదువుకున్న వాళ్ళు, నాకంటే ఎక్కువ చదువుకున్న వాళ్ళు ఉంటారు, సైకాలజిస్ట్ కంటే ఎక్కువ చదువుకున్న వాళ్ళు డిఫరెంట్ ఫీల్డ్లో ఉంటారు. ఒక సెషన్లోను సహజంగా నేనేం చెప్తూ ఉంటానంటే, సెకండ్ సెషన్లో బయలాజికల్ ఫ్యాక్టర్ చెప్తున్నప్పుడు దాని యొక్క సిగ్నిఫికెన్స్ వివరించేటప్పుడు, నా చేతిలో ఒక క్యాన్సర్ సెల్ వచ్చింది, అది ఒకటే సెల్ అయినప్పటికీ నేచర్ కాంటెక్స్ట్లో అది నేను సమానం, నేను ఎక్కువ అది తక్కువ కాదు. నేను బ్రతకాలంటే దాన్ని చంపేయాలి, అది బ్రతకాలంటే నన్ను చంపేస్తుంది అనేవాడిని. ఆ ఇంటెన్షన్ కరెక్టే, బట్ ఆయన బయాలజీ సైంటిస్ట్. ఆయన ఏం చెప్పాడంటే, సార్ అలా ఎలా అవుతుంది, మీతో పాటు ఆ సెల్ కూడా చనిపోతుంది కదా, అది బ్రతకాలంటే మీరు చనిపోవటం కాదు, మీరు బ్రతికుండాలి కదా అన్నాడు. ట్రూ. అది బ్రతికే క్రమంలో నేను చనిపోతాను, తన బ్రతుకు తను చేశాను. అప్పటి నుంచి స్టేట్మెంట్ నేను కరెక్ట్ చేసుకున్నాను. అలా అనేక విషయాల్ని కౌన్సిలర్ కూడా, సైకాలజిస్ట్ కూడా ఆ క్లయింట్స్ దగ్గర నుంచి నేర్చుకోవడానికి ఎప్పుడు సిద్ధంగా ఉండాలి. కంప్లీట్ రేషనల్గా ఉండాలి, లాజికల్లీ ఉండాలి. దబాయించటము, వాళ్ళ యొక్క ఒపీనియన్లని రుద్దటము కౌన్సిలింగ్ కాదు.
ఇది కౌన్సిలింగ్. అయితే సాధారణంగా 99% ఇంకా ఎక్కువే అందరూ కూడా దాదాపుగా న్యాయం ఎవరిది, తప్పెవరిది, ఒప్పెవరిది, నాకు ఎలా న్యాయం జరుగుతది అనే కాంటెక్స్ట్‌లోనే వాళ్ళు వస్తూ ఉంటారు. వచ్చి ఇలాగైతే నాకు న్యాయం ఎలా జరుగుతది అనే దాంట్లో వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇది కాదమ్మా అంటే వెంటనే వాళ్ళు రియలైజ్ కాలేరు కదా! చాలా సఫర్ అవుతారు. వాళ్ళ బాధ చాలా దారుణమైన బాధ. చాలా సఫర్ అయ్యారు వాళ్ళు. మరి నీకు న్యాయం కాదు, న్యాయం ఎవడికి కావాలి, నువ్వు వచ్చింది ఎందుకు, అది ఇది అని అనకూడదు. మెల్లగా వాళ్ళని రియలైజ్ చేయాలి. రియలైజ్ చేసి సైకాలజిస్ట్ దగ్గరికి, ఇప్పుడు న్యాయం కోసమైతే మనము పోలీసులకు వెళ్ళాలి. పోలీసులు మాట వినరు ఒకసారి. పోలీసులు కూడా అన్ని ఆ పవర్ ఎవరుందో వాళ్ళ ఇది చేస్తూ ఉంటారు. అటువంటప్పుడు ఏం చేస్తాం, సినిమాల్లో, ఆ సర్కార్ సినిమాల్లో పొలిటీషియన్స్ దగ్గరకో లేకపోతే ఆ పెద్దలు ఉంటారు మాఫియా లీడర్స్ దగ్గరకో వెళ్తూ ఉంటారు. అలాగే మనకు మావోయిస్టులు విలేజెస్లో ఉంటారు. పోలీసులు వాళ్ళు ఆ యొక్క అక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు, దొరలు ఒకటైపోయినప్పుడు మావోయిస్టులు ఏం చేస్తారంటే న్యాయం చేయటం కోసం ఎవరైతే అన్యాయం చేస్తారో వాడిని తీసుకొచ్చి ప్రజా కోర్టు పెట్టి అక్కడ కొట్టటము లేకపోతే హింసించటము, ఒకసారి చంపేయటం కూడా చేస్తూ ఉంటారు. ప్రజా కోర్టు అంటూ ఉంటారు. ఎందుకు అంటే అక్కడ న్యాయం జరగలేదు కాబట్టి ఇక్కడ న్యాయం. ఇక్కడ అలాగే వచ్చేసి మీరు బ్యాండిట్ క్వీన్ అనే ఒక సినిమా ఉంటుంది. ఆ సినిమాలో చూస్తే ఈమె ఎప్పుడైతే ఆ బందిపోట్ల దగ్గరికి వెళ్ళిన తర్వాత అప్పటికి చాలాసార్లు ఆవిడ రేప్ చేయబడుతుంది. పూలన్ దేవి, ఆమె రియల్ స్టోరీని తీశారు. శేఖర్ కపూర్ తీశాడు. దానికి ఇంటర్నేషనల్ అవార్డు కూడా వచ్చింది, ఆస్కార్ అవార్డు ఏదో వచ్చింది మొత్తానికి అప్పట్లో. సో చాలా బాగుంటుంది సినిమా, చాలా న్యాచురల్గా ఉంటుంది. ఆ పూలన్ దేవి తను బందిపోట్లతో వెళ్ళిన తర్వాత అప్పుడు తను చిన్నప్పుడు ఎప్పుడైతే ఎవడైతే తను పెళ్లి చేసుకుని తను ఇబ్బంది పెట్టాడో అతన్ని తీసుకొచ్చి కొడతారు. కొట్టిన తర్వాత ఈమెతో కూడా కొట్టిస్తే వాడు చచ్చిపోతాడు. స్టిల్ శవాన్ని విపరీతంగా కొడుతూ ఉంటుంది. ఎందుకంటే తనలో ఉన్నటువంటి ఎమోషన్ వెంటిలేషన్ కోసం ఉపయోగపడుతుంది, అంతవరకు ఉపయోగపడుతుంది. సో అది వెంటిలేషన్ వరకే ఉపయోగం. న్యాయం ఎలా జరుగుతుంది లాజికల్లీ? అతన్ని చంపేస్తే ఈమెకి ఎలా న్యాయం జరుగుతుంది? అతన్ని కొడితే న్యాయం ఎలా జరుగుతుంది? కసి తీరుతుంది. చంద్రముఖిలో కూడా అంతే కదా, ఆవిడ పూర్వజన్మలోనో ఏదో మొత్తానికి ఆమె దెయ్యం అవుతుంది కదా, తను తన ప్రియుణ్ణి తల నరికి చంపేస్తాడు. ఎవరు? రాజా వెంకటపతిరాజు. అందుకని ఆమె వెంకటపతిరాజు మీద పగబట్టి తిరుగుతూ ఉంటుంది. This is also psychological problem. ఫ్యాక్షనిస్టులు పగబడుతూ ఉంటారు. పగపట్టి వాళ్ళని చంపేయాలి చంపేయాలంటాం సైకలాజికల్ ప్రాబ్లం.
That is also OCD. నిరంతరం అదే తిరుగుతూ ఉంటుంది మనసులో. వాడిని చంపేయాలి, సత్యరాజు సత్యరెడ్డి కత్తి అందుకో ఏదో ఉంటుంది కదా మన బాలకృష్ణ సమరసింహారెడ్డిలో కానీ, లేకపోతే చిరంజీవి ఇంద్ర అనే సినిమాల్లో, వాటిల్లో ఆ ఫ్యాక్షన్ గొడవల్లో అవతల వర్గాల్ని చంపేసేదాకా ఊరుకోరు. అంతేకాదు, పాండవులు కౌరవులు అప్పుడు కూడా ఆమె శబదం ఎవరు? ద్రౌపది. ఆమె జుట్టు పట్టుకుని లాగినందుకు జుట్టు జడేసుకోదు ఆమె. ఎప్పుడు వేసుకుంటుందంటే వాళ్ళ రక్తంతో, దుశ్శాసనుడు ఎవరో ఉంటారు, ఆయన రక్తంతో ఆ జడకు పూసిన తర్వాత వేసుకుంటుంది. భీముడు ఏం చేస్తాడు, వాడి గుండెలు చీల్చి ఆ రక్తం తీసుకెళ్ళి ఆవిడ జుట్టుకు రాస్తే అప్పుడు ముడేసుకుంటుంది. ఈ పగ, ద్వేషం ఇవన్నీ సైకలాజికల్ ప్రాబ్లమ్సే, రైట్? దాన్ని ఎంకరేజ్ చేస్తూ ఒక కౌన్సిలర్ కనుక ఇంకా ఇంకా తన యొక్క ఇది చేసి వాడిని అది చేద్దు కానీ ఇది చేద్దు కానీ అట్లా చేద్దాం ఇట్లా చేద్దాం అంటే అది రాంగ్ వే ఆఫ్ కౌన్సిలింగ్. అలా కాదు నువ్వు వదిలే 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 అంటే that is also wrong way. వదిలేయగలిగితే ఆమె ఎందుకు వస్తుంది, అతను ఎందుకు వస్తాడు కదా, వదిలేయలేరు. కానీ వాళ్ళకి రియలైజేషన్ ఏంటి అని అంటే ఇది మన యొక్క ప్రయత్నము, అది వేరు ఇది వేరు. నీ పగ, నీ కసి, నీ ఎమోషనల్ డిస్టర్బెన్స్ ఇదంతా డిఫరెంట్. అది మనం ఇక్కడ డీల్ చేయట్లేదు. అది డీల్ చేయాలా వద్దా కూడా సైకాలజిస్ట్ చెప్పొద్దు. ఒక అతను పగబట్టి వచ్చాడు వేరే అతనికి, తను ఏదో సఫర్ అవుతుంటే అట్లా ఎట్లా చేస్తావు, అతను క్షమించాలో లేకపోతే ఇంకోటో లేకపోతే వాడిని చంపేయాలి, అది సైకాలజిస్ట్ రోల్ కాదు. అలా చేయటం వల్ల ఏమాత్రము బయటికి రాలేరు. ఆ అబ్బాయి మనకి బెంగళూరులో కూడా వచ్చాడు. తన ఊర్లో ఒక అతను అంటే చాలా గొడవలు ఉన్నాయి. తను చెన్నైలో విఐటిలోనూ ఎక్కడో తను ఇంజనీరింగ్ చేస్తున్నప్పుడు ఆ గొడవలు పాడిన అతను వాళ్ళు ఫ్యాక్షన్, అదే మన రాయలసీమ అన్ని చోట్ల ఉంటుంది ఫ్యాక్షనిజం, రాయలసీమలో కంపారిటివ్లీ కొంచెం ఎక్కువ ఉండటం వల్ల అలా అంటారు. మంచి వాళ్ళు ఉంటారు రాయలసీమలో, చాలా మంచి వాళ్ళు ఉంటారు. ఆ సినిమాలు అలా చూపించడం వల్ల అలా పడిపోయింది. సో అతను కూడా అదే కాలేజ్లో సీనియర్గా ఉన్నాడు. ఇప్పుడు అతను చూసినప్పుడల్లా ఇతను రగిలిపోతున్నాడు, అతను తాటే బగ్ చేస్తుంది, రగిలిపోతున్నాడు రగిలిపోతున్నాడు రగిలిపోతున్నాడు. కౌన్సిలింగ్ ఇస్తున్నాము. అంతకుముందు మెడికేషన్ వాడాడు, చాలా విజయవాడలో రకరకాల డాక్టర్ల దగ్గర హాస్పిటల్లో వాడాడు. వాళ్ళ సిస్టర్ ఒక డాక్టర్, ఆ అమ్మాయి బెంగళూరులో ఉంటుంది. ఆ అమ్మాయిని అడిగాడు, ఇలా ఇలా కోపం వస్తుంది అంటే ఆమె ఒక సలహా ఇచ్చింది. ఏంటి అంటే, అతను వెళ్ళి కొట్టేసేయ్, నువ్వు ఎలాగూ కోపంతో ఉన్నావు కదా, అయితే అయింది వాడిని కొట్టేసేస్తే నీ కోపం తీరిపోతుంది అని ఆమె సలహా ఇచ్చింది. ఆ పిల్లవాడు కౌన్సిలింగ్ తీసుకుంటున్నాడు కాబట్టి నా మీద నమ్మకంతో వెంటనే ఆ పని చేయకుండా నా దగ్గరికి వచ్చి దాన్ని చర్చలోకి పెట్టాడు. ఇప్పుడు ఆ అబ్బాయి కొడతాడు, అవతల అతను కొట్టేస్తాడు. కొట్టేస్తే అవతల అతను ఊరుకుంటాడా? మళ్ళీ నలుగురిని వేసుకొచ్చి ఇతను కొడతాడు. మళ్ళీ ఇతనికి ఇంకా పగ రగిలిపోతుంది. ఈసారి కొట్టేటప్పుడు గట్టిగా కొడతాడు. మళ్ళీ ఇతను ఇంకో నలుగురిని వేసుకెళ్ళి ఆ చెయ్యి కొడతాడు. వాడు ఒక చేత్తో వచ్చి వీడి మీద బాంబు వేస్తాడు.
ఇలా అక్యుములేట్ అవుతూ ఉంటుంది. 1. 2 ఏంటి, కొట్టాడు, వాడు ఏం చేయట్లేదు, వాడికి భయం వేసింది, తిరిగి కొడతాడు వీడు, వీడు చాలా బలవంతుడని తెలుసుకుని భయం చేత వాడు ఏమి చేయట్లేదు అనుకుందాం. అప్పుడు కూడా ఇతను హ్యాపీగా ఉండలేడు. నేను కొట్టాను కదా, ఇంతవరకు ఏ రెస్పాన్స్ లేదంటే పెద్ద ప్లాన్ చేస్తున్నాడేమో, ఎంతమందితో వస్తాడో, ఎంతమందితో వస్తాడో, బిక్కు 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 అనుకుంటా జీవితకాలం గడపాల్సి ఉంటుంది. కాబట్టి అది కాదు సొల్యూషన్. మనం దీని నుంచి బయటపడటానికి కొట్టటము లేకపోతే పగ తీర్చుకోవటము సొల్యూషన్ కాదు అనేది అతనికి లాజికల్లీ ఎనలైజ్ చేసినాం. నీ ఇష్టం, తర్వాత కొట్టుకో కాదనట్లేదు, కానీ అది వేరు, ఇది వేరు. ఇక్కడ నీవు ఈ థాట్స్తోని సఫర్ అవుతున్నావు. ఈ థాట్స్ నుంచి బయటకు వచ్చి నీ జీవితం సాగించడం కోసం నువ్వు ఇంత డబ్బు గంటకి 7,500 కట్టి నువ్వు కౌన్సిలింగ్ తీసుకుంటున్నావు. పగ తీర్చుకోవడం కోసం ఇక్కడ అక్కర్లేదు, అడ్వకేట్కి కట్టవచ్చు, లేకపోతే ఎవరికైనా డబ్బులు కడితే వాడు వెళ్ళి ఏదో చేస్తాడు, వాడు మళ్ళీ జైల్లో పడతాడో లేకపోతే మిమ్మల్ని కూడా జైల్లోకి తీసుకెళ్తాడో తెలియదు. మొద్దు సీన్ అంతే చేశాడు కదా, పరిటాల రవిని చంపేశాడు, తర్వాత మొద్దు సీన్ చంపేశారు, తర్వాత ఇంకొకటి ఎవరో చంపేశారు. పరిటాల రవి అతని పేరంటే అతని ఆపోజిట్ వర్గం వాళ్ళు ఎవరు ఉన్నారు కదా, వాళ్ళని చంపటం, ఇవేవేవో మొత్తానికి అయితే జరిగింది. ఇక్కడ నెవర్ ఎండింగ్ ఇది. కాబట్టి అది నీ చాయిస్, అది నీ ఇష్టం. ఇక్కడ అది చెప్పటానికి రాలేదు. ఇక్కడికి మనం వచ్చింది ఏంటంటే ఆ థాట్స్ నుంచి మనం ఎలా బయటపడాలి, ఆ థాట్స్ నుంచి బయటపడి జీవితం ఎలా సాగించాలి అనేది మన యొక్క ప్రయత్నం మొత్తం కూడా. ఈ ఆలోచించేటప్పుడు థెరపీలో కానీ లేకపోతే కౌన్సిలింగ్ సెషన్లో కానీ ఆ తర్వాత కానీ ప్రయత్నం మనం ఏం చేయాలి అని అంటే, అవతల వ్యక్తి మనల్ని డ్యామేజ్ చేసిన హస్బెండో వైఫో లేకపోతే మేనమామో ఎవరో ఉంటారు కదా, వాళ్ళని ఏం చెయ్యాలి అనేది కాదు. ఇక్కడ ఈ థాట్ని ఎట్లా నేను థాట్ వచ్చినప్పుడు ఎమోషన్ అవ్వకుండా ఎలా ఉండాలి, థాట్ నాకు నార్మల్ ఎలా అవుతుంది, ఇదే నిరంతరం మనము పరిశ్రమించాలి, పని చేయాలి. ఈ థాట్ నాకు నార్మల్ అవ్వాలంటే నేను ఏం చెయ్యాలి, ఏం చెయ్యాలి అన్నది మనము రిపీటెడ్లీ మనం దాని గురించి లాజికల్లీ చర్చించినట్లయితే అది కౌన్సిలింగ్ యొక్క ఆబ్జెక్టివ్. రైట్, క్వశ్చన్స్ ఉన్నాయా?
అయితే దీని ఆబ్జెక్టివ్ న్యాయం కాదు జీవితం అన్నప్పుడు కొన్ని కొన్నిసార్లు మనం సొసైటీ పరంగా వాడు నిన్ను హర్ట్ చేస్తున్నాడు,
జీవితం ఇంకా కంటిన్యూ అవుతుంది,
కంటిన్యూ అవుతుంది. కానీ బయట ఇంకా ఎక్కువ హర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. ఆ థాట్ని అధిగమించి కొన్ని కొన్నిసార్లు వాడినే చూస్ చేసుకున్న అవసరం కూడా ఉన్నప్పుడు ఆ
ఒక్కొక్కసారి అవసరం పడుతుంది. ఒక అమ్మాయి మహారాష్ట్ర నుంచి వచ్చింది, నాగపూర్ నుంచి. అమ్మాయి భర్త, ఈ అమ్మాయి ఒక శూద్రురాలు, ఆమె భర్త బ్రాహ్మణులు.
అమ్మాయిని యాక్సెప్ట్ చేయలేదు. పుట్టిన బిడ్డను కూడా పాలు ఇవ్వనివ్వట్లేదు. ఏదో ఆవు పేడ పూసి స్నానం చేపిస్తున్నారు ఏదో అప్పుడు ఆమె ఏదో చెప్పింది. ఆమె వచ్చినప్పుడు ఆమెకు సరైన ఫుడ్ లేదు, ఏమీ లేదు. భర్త కూడా టార్చర్ పెడతారు, అత్తగారు పెడతారు. ఆ టైంలో తను అక్కడి నుంచి వెళ్ళిపోవటం కోసమని వచ్చింది యాక్చువల్లీ. తన నుంచి బిడ్డను తీసుకుని వచ్చేసి లాస్ట్లో ఇక్కడ నాతో మాట్లాడి వెళ్దామని తను ఒకటే సెషన్కి వచ్చింది. అప్పుడు నేను మళ్ళీ అక్కడికే వెళ్ళమన్నాను. ఎందుకు సలహా ఇచ్చిన సలహా ఇవ్వలేదు, ఎక్స్ప్లెయిన్ చేసింది ఏంటి అని అంటే, నువ్వు బయటకు వస్తే అనేక మంది హెల్ప్ చేసేవాళ్ళు ఉంటారు, కానీ నువ్వు వయసులో ఉన్నావు, వాళ్ళు ఏమీ మంచోళ్ళు కాదు, నీ భర్త మాత్రమే చెడ్డోడు కాదు, ఈ భూమి మీద అందరూ అట్లాగే ఉంటారు, కొంచెం ఇంటెన్సిటీలో వేరియేషన్. ఈ హెల్ప్ చేసేవాడు ఒక రాత్రి కాడ నేను చేయి పట్టుకునే ప్రయత్నం చేయొచ్చు. అలా కాకుండా ఫీమేలే ఉందనుకుందాం, ఫీమేల్ డాక్టర్ ఎవరు హెల్ప్ చేస్తా అంటే ఆవిడ దగ్గరికి వెళ్తే ఆ తమ్ముడో అన్నో భర్తో కొడుకో ఎవరో ఉంటారు, ఎవరు కాకపోతే వాచ్మెన్ ఉంటాడు, ఇంకెవరో ఇంకెవరో కూడా నిన్ను ఆశపడే అవకాశం ఉంటుంది. కాబట్టి నువ్వు ఇండిపెండెంట్ అయ్యేదాకా అదే వ్యక్తిని నువ్వు చూజ్ చేసుకుని భర్తనే నువ్వు ఒక సెక్యూరిటీ గార్డుగా వాడుకు, నీకు రక్షణగా వాడుకుని బయటపడమని చెప్పి. అక్కడ పెయిన్ లేదా ఉంది, కానీ బయట మోర్ పెయిన్ రాకుండా. నేను అదే చెప్పింది, ఇంటి కుక్క కరుస్తుందని రోడ్డు మీద కుక్కల బారిన పడొద్దు అంట. ఇంటి కుక్క కరుస్తుంది కానీ రోడ్డు మీద కుక్కల బారిన పడితే అవి కూడా కరుస్తాయి. ఈ కుక్క కరిచింది కాబట్టి వెళ్ళిపోతుంది, బయట సేఫ్ ప్లేస్ ఉంటేనే వెళ్తాం మనం, లేకపోతే లేదు. కాబట్టి అలాగే ఒక అమ్మాయి కాలిఫోర్నియా నుంచి, అదే అమెరికా నుంచి వచ్చింది. ఆ అమ్మాయి ఒక రాతిపూలులో కూడా నేను ఆ స్టోరీ రాశాను నేను. ఆ అమ్మాయి ఒక మలయాళీ అతనితో సెక్షువల్ రిలేషన్ పెట్టుకోవాల్సి వచ్చింది. ఎందుకు అంటే తను అక్కడి నుంచి బయటపడటం కోసం తనకి లాంగ్వేజ్ రాదు, ఇంగ్లీష్ రాదు. మెల్లగా అతనితో పెట్టుకుని ఒక స్మార్ట్ ఫోన్ సంపాదించుకుని అక్కడి నుంచి కాంటాక్ట్ చేసి అలా తను అమెరికా నుంచి ఇండియా వచ్చింది. అక్కడ అతను మంచోడని కాదు, రెండు నష్టాలలో ఏది తక్కువ నష్టం జరుగుతుందో దాన్ని చూజ్ చేసుకో. రెండు నష్టాలే మనకి బ్లాక్ అండ్ వైట్ లాగా ఇది మంచి అది చెడు అని ఉండదు, రైట్? ఇది సేఫ్ అది డేంజర్ అని కూడా ఉండదు. రెండు ఈక్వల్ లెవెల్లో, దాదాపుగా ఈక్వల్ లెవెల్లో నష్టాలు మనకు కనిపిస్తాయి. తల్లిదండ్రులను వదిలేసి ఆ అబ్బాయితో లేచిపోతే లాభం జరుగుతుందా? ఈక్వల్ లెవెల్లో నష్టం కూడా అవుతుంది. లేదా తల్లిదండ్రులతో ఉంటే వాళ్ళు చూపించిన పెళ్ళి అక్కడ కూడా ఈక్వల్ లెవెల్ నష్టం జరుగుతుంది, లాభం కూడా జరుగుతుంది. ఈ రెండు నష్టాల్లో ఏది ఎక్కువ నష్టం జరుగుతుందో దాన్ని అవాయిడ్ చేసి తక్కువ నష్టం జరిగేదాన్ని మనము చూసుకోవాలి. ఆర్ ఇంకో కాంటెక్స్లో చెప్పాలంటే రెండిట్లోనూ లాభాలు కూడా ఉన్నాయి. రెండు లాభాల్లో లాంగ్ రన్లో ఏది ఎక్కువ లాభం జరుగుతుందో చూసి ఆ ఎక్కువ లాభాన్ని చూజ్ చేసుకోవాలి. కానీ ఇది నష్టము, మన మనసు ఏం చేస్తుంది, ఇది నష్టము అది లాభం అనుకుంటుంది. అట్లా కాదు, ఒకసారి అవసరమైతే వాళ్ళతో కూడా ఉండాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది, రైట్? యాహ్!
ప్రస్తుతము వాళ్ళతో ఉండాల్సి వచ్చినప్పుడు ఉండాల్సి ఉంటుంది. అండ్ ప్రస్తుతం టార్చర్ పెడుతుంటే అటువంటప్పుడు సైకాలజిస్ట్ని కాదు కలవాల్సింది. ఇప్పుడు ఆమెకి ఆమె తండ్రి రోజు బూతులు తిట్టి ఆ పొట్టలో తంతూ ఉన్నాడు. సైకాలజిస్ట్ని అడిగి ఎట్లా తప్పించుకోవాలి అంటే, ఇప్పుడు సైకాలజిస్ట్ డబ్బులు కట్టేది ఆ తండ్రి లేదా తల్లి. అప్పుడు ఎలా చెప్తాడు అతను? చెబితే కనీసం ఈ అమ్మాయి కౌన్సిలింగ్ కూడా ఇవ్వలేడు కదా. అటువంటి కాంటెక్స్ట్లో అప్పుడు మనము ఆశ్రయించాల్సింది అడ్వకేట్ని, పోలీసుల్ని, వాళ్ళని చూజ్ చేసుకోవాలి. అలా చేస్తే తండ్రి మీదే నేను కేసు పెడితే పరువు పోద్ది కదా, పరువు ఇంపార్టెంట్ అయింది. Then భరించడం ఎట్లా అనేది సైకాలజిస్ట్ని అడిగితే చెప్తాడు. కొట్టినా సరే నువ్వు నోరు మూసుకుని పని చేసుకోమనో, ఇంకోటో ఇంకోటో ఎమోషన్ వచ్చినప్పుడు ఎమోషన్ రాకుండా ఉండాలంటే ఎలా ఉండాలి ఏంటని చెప్తాడు. రైట్? అలా కాకుండా అతన్ని శిక్షించాలి అని సైకాలజిస్ట్ని అప్రోచ్ అయినట్లయితే సైకాలజిస్ట్ ఏం చేయలేడు. సైకాలజిస్ట్ లీగల్ ఎక్స్పర్ట్ కాదు. రైట్ అమ్మా? రైట్. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయో కన్క్లూడ్ చేద్దాం.
లేదు.
రైట్, కన్క్లూడ్ చేద్దాం.
Thank you sir, ఇంత మంచి సమాచారం ఇచ్చినందుకు. నెక్స్ట్ టాపిక్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.